మొదట వరంగల్ నుండి చెన్నైకి బయలుదేరాము. ఇది చెన్నై స్టేషన్లో దిగినాము. ఆ తర్వాత మెట్రో ఎక్కేసి కోయంబేడు స్టేషన్కి చేరుకున్నాం. అక్కడ నుండి చిదంబరం వెళ్ళే బస్సులు చాలా ఉంటాయి. చిదంబరం బస్సు ఎక్కాము. చిదంబరం బస్సులో వెళ్తున్నాం. మీకు చెన్నై నుండి చిదంబరం వెళ్ళడానికి డైరెక్ట్ బస్ లేకున్నా పాండిచ్చేరి వరకు వెళ్ళొచ్చు. పాండిచ్చేరి నుండి మళ్ళీ చిదంబరం వెళ్ళొచ్చు. చిదంబరం బస్ స్టేషన్కి దగ్గరలో కళ్యాణి లాడ్జ్ అని ఉంది. బాగానే ఉంది ఫెసిలిటీస్. మేము త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయి చిదంబరం టెంపుల్కి వెళ్ళామండి. చిదంబరంలో స్వామివారి దర్శనం చేసుకున్నామండి. స్వామివారు మనకు అగుపడరు, కానీ అక్కడ దాన్ని ఆకాశలింగం అని అంటారంట. ఇదంతా చిదంబరం. చిదంబరంలో స్వామివారు అవుపడరు, కానీ ఆ నటరాజ స్వామి వారు ఉంటారు. ఇక్కడ చూస్తారు కదా ఈ నటరాజ స్వామి వారు. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కుంభకోణం చేరుకోవడం జరిగింది. కుంభకోణంలో ఆ శివుడు ఉంటారండి. ఇక్కడ శివుడిని కుంభేశ్వర స్వామి అని పిలుస్తారు. ఆ కుంభేశ్వర స్వామిని అంటే శివుడిని దర్శించుకోవడం జరిగింది. అక్కడ లోపల శివుడు ఉంటాడు. ఆ లోపల కెమెరా అనేది అలో ఉండదు, కానీ మనం సాహసోపేతంగా పోయి తీయడం జరిగింది. ఇక్కడ ఆలయ ప్రాంగణంలో ఏనుగు ఉంటుందండి. ఈ ఏనుగు అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుంది. అంటే ఏనుగుకి పండు తినిపించడము అట్లా చేస్తూ ఉంటే ఒక్కొక్కరికి అట్లా ఆశీర్వాదం ఇస్తూ ఉంటుంది. ఎంత ముద్దుగా ఉందో కదా ఏనుగు కదా. ఈ ఏనుగును చూడగానే నాకు చిన్నప్పటి ఒక పద్యం గుర్తొచ్చింది. ఏనుగమ్మ ఏనుగు ఎంతో చక్కని ఏనుగు, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. నేను మా అమ్మ ఇద్దరము ఏనుగుతో ఫోటో దిగడం జరిగింది. ఇక్కడ అవపడుతున్న ఆలయం ఉంది కదా, ఇక్కడ శివుడు ఉంటారండి. ఇగ్గో మన శివుడు. శివుని ఇక్కడ ఫోటో తీయనియరు, కానీ మనం తీసినామండి. ఆలయ ప్రాంగణంలో ఫోటోలు దిగినాం. ఇక ఇంకా ఇక్కడ నుండి బయలుదేరి మేము మళ్ళీ తంజావూరు ఉన్నది కదా, తంజావూర్ బృహదీశ్వరాలయం, అక్కడికి చేరుకోవడానికి ఇక స్టార్ట్ అయిపోయినాం. ఇక ఇక్కడ ఇగో ఇదంతా కుంభకోణమే, అంటే ఎదురుగా అంటే మనం ఎంట్రన్స్ ఇదంతా. ఇగ్గో బస్సులోకి ఎక్కినాము. మా అమ్మ ఆల్రెడీ కూర్చున్నది, రా అంటాంది, నవ్వుతాంది. కథం. ఇదంతా లోకల్ బస్ అండి. ఈ లోకల్ బస్సులో మంచి మంచి పాటలు వేసిళ్ళు. తంజావూరుకి స్టార్ట్ అయిపోయినాం. ఇదిగో వచ్చేసినాం మన బృహదీశ్వరాలయం, తంజావూరులోని బృహదీశ్వరాలయం అండి ఇది. బృహదీశ్వరాలయం లోపలికి ఎంట్రన్స్ చూద్దాం ఇప్పుడు. ఇదిగో ఇది లోపలికి ఎంట్రన్స్. మొత్తం పెద్ద పెద్ద రాక్ తోని చేసిల్లండి. చాలా చాలా పెద్దగా ఉంటది, చాలా బ్యూటిఫుల్గా ఉంటది బృహదీశ్వరాలయం. ఇక్కడ గొప్పతనం ఏంటిదంటే ఈ ఆలయానికి సంబంధించిన గోపురం ఉంటది కదా, ఆ గోపురం అనేది కొన్ని టన్స్ ఆఫ్ రాక్ ఏదైతే ఉంటుందో ఆ రాక్ని ఆ మీద పెట్టిల్లు. అసలు ఎట్లా పెట్టిల్లో అప్పటి ఇంజనీరింగ్ విధానం కానీ అసలు చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చూపిస్తాను. ఇదంతా కూడా ఎంట్రన్స్, బృహదీశ్వరాలయం ఎంట్రన్స్ అన్నట్టు. ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇదంతా చాలా పెద్దగా ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ మనకు నందీశ్వరుడు ఉన్నాడు కదా, నందీశ్వరుడు వెనకాల ఆలయం ఉంది కదా, ఇక్కడ మీద గోపురం. ఇగో ఇది చాలా టన్స్ అన్నట్టు, ఎన్ని టన్స్ నాకు గుర్తులేదు కానీ అంత పెద్ద రాక్ని అంత మీద ఎట్లా నిలబెట్టిల్లో చాలా చాలా అద్భుతం అండి అది. ఇక్కడ మొత్తం దాదాపు అన్ని చాలా ఆలయాలు ఉంటాయి. ఈ మొత్తం ఈ ప్రాంగణం లోపలే మళ్ళీ చాలా ఉపాలయాలు ఉంటాయి, చాలా ఆలయాలు ఉంటాయి. ఇదంతా కూడా చూడండి, ఇదంతా మొత్తం ఇక్కడ చాలా పెద్ద నందీశ్వరుడు ఉన్నాడండి. తంజావూరు నుండి తిరుచి స్టేషన్ చేరుకొని, తిరుచి నుండి చిత్రం చేరుకొని, చిత్రం నుండి మేము శ్రీరంగం చేరుకోవడం జరిగింది. చేసినాము. ఇది శ్రీరంగం అన్నట్టు. ఈ శ్రీరంగం అనేది దాదాపు 7 గోపురాలు ఉంటాయి. దాదాపు సిటీ ఉంటుంది కదా, మనకు గుడిలో ఊరున్నదా ఊర్లో గుడి ఉన్నదా అనేది విచిత్రం. ఇక్కడ ఎట్లా అంటే గుడి లోపలనే ఊరు ఉంటుంది. ఇక చూడండి, ఒకటి ప్రాకారం, ఒకటి గోపురం దాటినాం కదా, ఇంకో ఒక గోపురం నుంచి వెళ్ళి ఇంకో గోపురానికి, ఇంకో గోపురం నుంచి వెళ్ళి ఇంకో గోపురానికి, అట్లా దాదాపు 7 ఉంటాయి. ఇట్లా లోపలికి పోతూనే ఉంటాం. మొత్తం మనకు గోపురాల లోపల ఇల్లులుంటాయి, షాపులు ఉంటాయి. ఇగో ఇక్కడ ఇది లాస్ట్గా, ఇది మెయిన్ అన్నట్టు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి టెంపుల్ లోపలికి. ఇక్కడ లోపల మనకు వీడియో తీయడానికి ఉండదు, తీయలేదు. దాదాపు ఇక్కడ వరకే ఎండ్. ఇక్కడ కొంచెం ఈ సరౌండింగ్స్ మాత్రం తీసిన. మేము వచ్చినప్పుడు మొత్తం ఎట్లా అంటే అందరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరు చాలా మంది వచ్చారు. చాలా హాలిడేస్ ఉన్నాయి అనేసి మన క్రిస్మస్ హాలిడేస్ ఉండే చాలా మంది వచ్చిండ్రు. ఇక చాలా మంది ఉన్నారు. మీకు చూసిల్లు కదా, ఇక్కడ నుంచి మన డైరెక్ట్ 7 గోపురాల లోపలికి ఇది లోపల అన్నట్టు ఇదంతా. అంటే స్వామివారిని తీయనియరు. ఇక్కడ లోపలికి వచ్చేసినాము. ఇక్కడ లోపల ఫోటోలు దిగుతాం అన్నట్టు అంతే. ఇదంతా ఆల్రెడీ మాకు దర్శనం అయిపోయింది. ఇదంతా నైట్ ఇక మొత్తం చూడండి వ్యూ, నైట్ వ్యూ ఇక ఇదంతా. ఇక్కడ మొత్తం ఏంటంటే గుడి లోపలనే ఊరుంటుంది, ఇక ఊర్లోనే షాపులు అన్నీ ఉంటాయి అన్నట్టు. ఇదంతా మొత్తం నైట్ ఇదంతా కూడా మన షాపింగ్ ఏరియా ఇదంతా. ఇక్కడ రామానుజాచార్యులు ఉంటారండి. రామానుజాచార్యులు పరమపదించి 1000 సంవత్సరాలు అయినప్పటికీ అతని బాడీని చెడిపోకుండా కొన్ని లేపనాలతో రాస్తూ, అంటే అది ఇంకా అది మంచిగా ఉందండి. అది మాత్రం నాకు వండర్ అనిపించింది. ఇక్కడ నుండి మేము మళ్ళీ జంబుకేశ్వరం వెళ్ళాము. ఇదిగోండి, ఇది జంబుకేశ్వరం యొక్క ముందటి ప్రాంతం అన్నట్టు. ఈ జంబుకేశ్వర లింగం అనేది జలలింగము, అక్కడ కూడా దర్శించుకున్నాం. జంబుకేశ్వరం నుండి మళ్ళీ మేము మధురై మీనాక్షి అమ్మవారిని దర్శించుకోవడానికి బస్సులో బయలుదేరాము. ఇక్కడ ఎట్లా అంటే మనకు సింహక్కల్ అనేది ఉంటుంది. అంటే మధురై స్టేషన్ దిగిన తర్వాత అక్కడ నుండి సింహక్కల్ అని ఉంటుంది. అక్కడ వరకు చేరుకున్న తర్వాత అక్కడ నుండి ఒక 1 కిలోమీటర్ దగ్గరే ఉంటుంది ఆలయం. ఇగో ఇది ఆలయం వచ్చేసిన మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ దర్శనం చేసేసుకున్నాము ఎర్లీ మార్నింగే. అక్కడ నుండి మళ్ళీ మేము కోడల్ అజ్గర్ టెంపుల్ అని ఉంటుంది అక్కడ దగ్గరే. దాని స్పెషల్ ఏంటంటే స్వామివారు ఒక అంతస్తులనేమో కూర్చొని దర్శనం ఇస్తారు, ఇంకో అంతస్తులో నిల్చొని దర్శనం ఇస్తారు, లాస్ట్ అంతస్తులో అనంత పద్మస్వామి వారు ఉంటారు కదా, అట్లా పడుకొని దర్శనం ఇస్తారు. ఇగో ఇదిగోండి, ఇట్లా పడుకొని దర్శనం ఇస్తాడు. చాలా చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఈ ఆలయం ఎట్లా అంటే 3 స్టెప్స్ ఉంటాయి అన్నట్టు. కిందనేమో నిల్చొని ఉంటారు, మధ్యలోనేమో కూర్చొని ఉంటారు, లాస్ట్కు మీదనేమో పడుకొని ఉంటారు. ఇగో ఇది ఆలయం టెంపుల్ వ్యూ అన్నట్టు. ఇది ఇట్లా కింద ఇదంతా కూడా మీద ఎక్కినాము. మీద ఎక్కినప్పుడు ఇదంతా వ్యూ అన్నట్టు లోపల మీద చాలా బాగుంది టెంపుల్. ఈ కూడల్ అజ్గర్ టెంపుల్, కూడల్ అజ్గర్ టెంపుల్ అనేది నేను డిఫరెంట్గా ఉన్నది ఇక్కడ. స్వామివారు మాత్రము మీద పడుకొని ఇట్లా దర్శనం ఇస్తున్నాడు. ఇట్లా ఎక్కుతున్నారు చూడండి ఇదంతా ఇక్కడ నుండి. ఇంక మా అమ్మ దిగుతా ఉన్నది. చాలా చాలా ఇబ్బంది అయిందండి, కాకపోతే ఓకే. దగ్గరలోనే తిరుపరంకుండ్రం అనేసి ఉందండి. తిరుపరంకుండ్రం అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయం. అక్కడ చాలా అంటే చాలా పవర్ఫుల్. అక్కడ కూడా వెళ్ళాము. ఇది అక్కడే ప్లేస్ అదంతా.
మధురై నుండి ట్రైన్లో రామేశ్వరం అంటే రామనాథపురం వరకు చేరుకోవడం జరిగింది. రామేశ్వరానికి ట్రైన్ లేదండి సౌకర్యము. రామనాథపురం వరకు చేరుకోవడం జరిగింది. మొదట రామనాథపురం చేరుకొని అక్కడి నుండి తెల్లవారుజామున దేవీపట్నం చేరుకోవడం జరిగింది బస్సులో. ఇక్కడ దేవీపట్నంలో శ్రీరాముల వారు ప్రతిష్ఠించినటువంటి నవగ్రహాలు ఉంటాయండి. ఈ నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడానికి మేము కూడా వెళ్ళాము. ఇటు మొత్తం సముద్రము, సముద్రం ఒడ్డున మనకు నవగ్రహాలు అనేది ఉంటాయండి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదిగోండి, ఇదే మన శ్రీరాముల వారు ప్రతిష్టాపించినటువంటి నవగ్రహాలు. ఇదిగోండి, ఇక్కడ మనకు అవపడుతుంది కదా ఈ లోపల ఇవే. ఇక్కడ నవగ్రహాలని పూజించి దర్శించుకుంటే చాలా మంచిది అనేసి చెప్తున్నారు. ఇక్కడ ఈ నవగ్రహాల పూజ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది ఇప్పటికీ. ఇక్కడ ఈ నవగ్రహాల పూజతో పాటు మనకు నాగదేవతల ప్రతిష్టాపన కూడా ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ ఈ సముద్రం ఉంది కదా, సముద్రం దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ అలలు మాత్రం చాలా ఫోర్స్గా వస్తూ ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, ఇది మనకు నవగ్రహాలు. ఇక్కడ పక్కనే ఇదిగోండి, ఇక్కడ మన నాగ ప్రతిష్టాపన అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నాగదోషాలకు సంబంధించిన పూజలు కూడా చేస్తూ ఉంటారండి. ఇక్కడ మళ్ళీ మనకు పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది. చాలా బాగుందండి. ఇక్కడ చిన్న టెంపుల్ కానీ బాగున్నది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనేది సముద్రానికి ఒడ్డునే ఉంటుందండి, దగ్గరలోనే. ఇక ఇక్కడ నుండి రామేశ్వరం బయలుదేరిపోయాము. మీకు ఇక్కడ పక్కన అవపడుతుంది కదా పంబన్ బ్రిడ్జ్, అదే పంబన్ బ్రిడ్జ్ అన్నట్టు. మనము సముద్రంలో రైల్వే ట్రాక్ ఉంటుంది చూసిల్లా. ఇప్పుడు ప్రజెంట్ మరమ్మతులు చేస్తూ ఉన్నారు. అదే పంబన్ బ్రిడ్జ్. మన సముద్రంలో ట్రైన్ పోతా ఉంటుంది చూసిల్లా, అదే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అటు ఇటు మొత్తం సముద్రమే, మధ్యలో ట్రైన్ పోతూ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనం బ్రిడ్జ్ మీద పోతున్నాం. బ్రిడ్జ్ కూడా అంతే, అటు ఇటు మొత్తం సముద్రమే, మధ్యలో ఇగో ఇట్లా పోతా ఉన్నాం చూడండి. ఇగో అటు కూడా సముద్రమే చూసిల్లా, సముద్రం మధ్యలో మనము పోతా ఉన్నాం. రామేశ్వరం లోకల్ టెంపుల్ స్టార్ట్ అన్నట్టు ఇది. ఒక బైక్ తీసుకున్నాం. ఇక ఒక బైక్ తీసుకొని ఇది రెంట్కి. ఇక ఫస్ట్ టెంపుల్ దర్శనం చేసుకున్నాం ఎర్లీ మార్నింగ్. ఎర్లీ మార్నింగ్ ఇక్కడ టెంపుల్లో స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. స్ఫటికలింగ దర్శనం చేసుకున్నాము, అయిపోయింది. అక్కడ నుండి ఇక బయలుదేరుతాం. ఇది ధనుష్కోటి బయలుదేరుదాం అనుకున్నాము. ఇదంతా ఆలయ ప్రాంగణం, ఇదంతా చాలా బాగున్నది. Full crowd.
చూస్తూ ఉన్నారు కదా టెంపుల్ ఎంత బాగున్నదో, చాలా బాగున్నది టెంపుల్ అంతా కూడా. మంచి మంచి చెక్కడాలు అవన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి శిల్పకళలు. ఇక మేము ధనుష్కోటికి బయలుదేరదాం అనేసి ఆలయం బయటికి వస్తున్నాం. ఇక ఇది బావులు ఉంటాయి కదా మనకు, 22 బావులు, ఆ స్థలం అన్నట్టు ఇదంతా లోపల. ఇక బయటకు వచ్చేస్తున్నాం. ధనుష్కోటి బీచ్కి ఎంటర్ అవుతున్నాం. అసలు ఏమన్నా వైబ్స్ ఉన్నదా అంటే సూపర్ వైబ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఒక ఎగ్జైటింగ్ ఫీలింగ్ ఉన్నది ఎట్లుంటుంది అని చూడడానికి. ఎందుకంటే చాలా వీడియోస్లలో చూస్తూ ఉంటాం కదా, అది ఎట్లుంటుంది ఎట్లుంటుంది అని చూడడానికి ఎట్లున్నది. అప్పుడప్పుడే ఇంకా సూర్యుడు ఇట్లా మీదికి వస్తా ఉన్నాడు. మీరు చూస్తారు కదా, సూపర్ ఉంటుంది సూర్యుడు ఇట్లా మీదికి రావడం. ఇది కన్యాకుమారిలో కనుక సూర్యోదయం అయినట్టు అయితే ఇక్కడ కూడా చాలా బాగుంటుంది. వర్మ వర్తు వర్మ వర్తు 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 వర్మ వర్తు. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ సూర్యుడు ఉదయించిండు. అసలు సూపర్. అసలు సూర్యోదయం చూస్తూ ఉంటే మొత్తం సముద్రము, అటు సముద్రం ఇటు సముద్రం, మధ్యలో రోడ్డు. మేము మా ప్రయాణము, సూర్యుడు అప్పుడే ఉదయిస్తా ఉన్నాడు. అసలు ఏమన్నా ఉన్నదా, చాలా చాలా సూపర్ అంటే సూపర్ అనిపించింది నాకైతే. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా అవపడుతుంది చూసిలా, అటు సముద్రము ఇటు సముద్రము, మధ్యలో రోడ్డు. అసలు ఎంత క్లియర్గా అవపడుతుంది చూసిలా కదా, సూపర్ ఉన్నది కదా, చాలా బాగున్నది.
లే శివసాయి, లే, పొద్దుగాలైంది, లే శివసాయి, లే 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 శివసాయి, శివసాయి.
கரை வந்த பிறகே பிடிக்குது கடலை, நரை வந்த பிறகே புரியுது உலகை. நேற்றின் இன்பங்கள் யாவும் கூடியே இன்றை இப்போதை அர்த்தம் ஆக்குதே. இன்றின் இப்போதின் இன்பம் யாவுமே நாளை ஓர் அர்த்தம் காட்டுமே.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, సియావర రామచంద్ర మహారాజ్ కి, సియావర రామచంద్ర మహారాజ్ కి.
உள்ளூற்றை தீண்டவே இன்றே இங்கே மீழ்கிறேன், இங்கே இன்றே ஆகிறேன். யாரோ போல் நான் என்னை பார்க்கிறேன், ஏதுமில்லாமலே இயல்பாய் சுடர் போல் தெளிவாய். நானே இல்லாத ஆழத்தில் நான் வாழ்கிறேன். கண்ணாடியாய் திறந்தே காண்கின்ற எல்லாமும் நானாகிறேன். இரு காலின் இடையிலே உரசும் பூனையாய் வாழ்க்கை போதும் அடடா. எதிர்காணும் யாவுமே தீண்ட தூண்டும் அழகா. நானே நானாயிருப்பேன் நாளில் பூராய்.
రాముల వారు లంకలో ఉన్న సీతామాతను తీసుకురావడానికి మన సముద్రం పైన ఒక బ్రిడ్జ్ లాంటిది ఏర్పాటు చేసిల్లు కదా రామసేతు. ఆ రాళ్ళు మునిగిపోకుండా ఉన్నాయనేసి మనం అందరం చెప్పినాం కదా, ఆ రాళ్ళు అగో అది ఎంత హ్యాపీ అనిపించింది అంటే అది పట్టుకోగానే చాలా హ్యాపీ అనిపించింది. అది నిజంగా మునుగుతాయా మునగవా అనేసి నాకు ఒక డౌట్ ఉండే. అంటే నార్మల్ మునగవు అనేసి తెలుసు, కాకపోతే మనం కూడా ట్రై చేద్దాం అన్నట్టుగా వాళ్ళని అడిగిన. అగో మా అమ్మ పట్టుకున్నది, నేను పట్టుకున్నా, హ్యాపీ అనిపించింది. ఇక అక్కడ నుండి ఒకసారి తీసి నేను దానిలో వేస్తా అంటే వాళ్ళు కూడా ఏమనలేదు, సరే వేయండి అని చెప్పిళ్ళు. వీడియో రికార్డ్ చేసుకుంటా అంటే సరే అని చెప్పిళ్ళు. ఇక్కడ చూడండి నిజంగానే మునుగుతలేదు, అస్సలు మునుగుతలేదు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
தோ காற்றோடு வல்லூறு தான் போகுதே, பாதை இல்லாமலே அழகாய் நிகழே அதுவாய். நீரின் ஆழத்தில் போகின்ற கல் போலவே ஓசையெல்லாம் துறந்தே காண்கின்ற காட்சிக்குள் நான் மூழ்கினேன். திமிலேறி காளை மேல் தூங்கும் காகமாய் பூமி மீது இருப்பேன். புவி போகும் போக்கில் கை கோர்த்து நானும் நடப்பேன். ஏதோ ஏகம் எழுதே ஆஹா ஆழம் தருதே, தாய் போல் வாழும் கணமே ஆரோ பாடுதே. ஆரோ ஆரீராரிரோ, ஆரோ ஆரீராரிரோ. கரை வந்த பிறகே தெரிக்குது கடலை,
మళ్ళీ ఒకసారి దేవుని దర్శనం చేసుకుందాం అనేసి లోపలికి వెళ్ళినాము, దేవుని దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మనకు ఊరేగింపుగా వాహనం పైన స్వామివారు వస్తున్నారు, చూసినాము, హ్యాపీ అనిపించింది.
நரை வந்த பிறகே புரியுது உலகை.
ఇక ట్రిప్ అయిపోయిందండి. ఇక కథం, ఇక చెన్నైకి బయలుదేరదామని వచ్చేసినాము.
நேற்றின் இன்பங்கள் யாவும்
మేము సత్రం తీసుకున్నాము, ఆర్యవైశ్య సత్రం అనేసి. అందులో ఈ తాత మనకి ఇచ్చింది అన్నట్టు రూము.
இன்றை இப்போதை அர்த்தம் ஆக்குதே.
కథం ఇక చెన్నైకి వచ్చేసినాం. ఇక ఇక్కడ నుండి direct Warangal.
போதின் இன்பம் யாவுமே நாளை.
Bye friends.